Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
నిజాయితీకి బహుమానం బదిలీ. నిజాయితీ ఉందామనుకున్నా ఉండనిచ్చేట్టుగా లేరు. సమాజం ఏమైపోయినా పర్వాలేదా? పేద ప్రజలకు న్యాయం జరగాలని లేదా? మరి ఎందుకు ఈ నిజాయితీ పరుల అధికారులను 40 రోజులకే బదిలీ అయినట్టు? వన్ టౌన్ సిఐగా శ్రీరామ్ బదిలీ చేయడం ఆంతర్యం ఏమని ప్రతిపక్ష నాయకులు చెప్పిన మాటలు నిజమేనా? మరి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ది నిజమేలా? ప్రొద్దుటూరు వన్ టౌన్ CI శ్రీరామ్ బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో అన్నమయ్య జిల్లాలో పనిచేస్తున్నటువంటి టివి కొండారెడ్డి నియామకం. గత డిసెంబర్ 18న ప్రొద్దుటూరు వన్ టౌన్ సిఐగా బాధ్యతలు చేపట్టిన శ్రీరామ్ 40 రోజులకే బదిలీ కావడంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారినది. నిజాయితీ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్న సిఐ శ్రీరామ్ బాధ్యతలు తీసుకున్న నెల రోజుల్లోనే వన్ టౌన్ పరిధిలో అసాంఘిక శక్తులను కట్టడి చేసిన సిఐ, దీని ఫలితంగా 40 రోజుల్లోనే బదిలీ అయిన సిఐ శ్రీరామ్. సిఐ శ్రీరామ్ బదిలీపై భగ్గుమంటున్న పట్టణ వాసులు. ప్రతి సిఐలు శ్రీరామ్ లాంటి అధికారులై నీతి నిజాయితీ పరులు అయితే పేద ప్రజలకు న్యాయం చేసేలా మరియు అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదంతో నిలిచి వేసేలా కృషి చేసే అధికారులు వస్తారని ఆశిద్దాం. ప్రజల అభిమతం.
వన్ టౌన్కు సిఐ శ్రీరామ్ అని ఒక యువకుడు వచ్చిన తర్వాత బ్రాంతి షాపుల అందరినీ పిలిపించి తన పరిధిలో ఉండే బ్రాంతి షాపుల వాళ్ళను వన్ టౌన్ సర్కిల్లో, ఇంతవరకు మీరు ఎట్లా అమ్మినారో ఏం చేసినారో నాకు సంబంధం లేదు, నేను ఇక్కడ డ్యూటీ చేసినంత కాలము ఒక్క రూపాయి మీ నుంచి మామూలు తీసుకోను, నెలసరి మామూలు ఇస్తున్నారు కదా స్టేషన్కు, అది నేను తీసుకోను, నా పోలీస్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు తగలద్దు, తొక్కద్దు, 10 గంటలకు షాపు తెరసాలా, రాత్రి 10 గంటలకు ముయ్యాలా, బ్రాందీ షాపులో తాగకూడదు, బహిరంగ ప్రదేశాల్లో తాగకూడదు. ఈ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు షాపు ముందు తెరిచినే లేటుగా మూసినే నేను పోలీసు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని హెచ్చరిక చేసినాడు. హెచ్చరికను పాటించినటువంటి షాపులు ఓకే, హెచ్చరికను పాటింపు చేయని వరదరాజులరెడ్డి మనుషులు కొంతమంది పద్దనే తెరిచినారు, రాత్రి 11కు మూసినారు. 10:30కు వచ్చి పోలీస్ లాఠీ ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేసింది. ఈ సందర్భంలో 10:30కు షాపు తెరిచే ఒకని మీద ఆయన పోలీస్ లాఠీ రులిపిస్తేనో పోలీస్ ప్రదర్శన చేస్తే వరదరాజులరెడ్డి కుమారునికి ఫోన్ చేసినారు కొండారెడ్డికి, ఈ సిఐ మమ్మల్ని పట్టకపోయినాడు, మమ్మల్ని అట్టన్నాడు ఇట్టంటున్నాడు, కొడతనాడు తిడుతున్నాడు, మాకు బ్రాంతి షాపులు తెరుచుకోకుంటే ఎట్లా, నువ్వు సిఐకి ఫోన్ చేయి అని చేసినాడంట. కొండారెడ్డి ఉండి ఆయన మన మాట వినడు, చెప్పినా వేస్టు, మనం వేపించుకున్నాక మనం మాట వినకపోతే ఎట్లా అనే అంట ఈయన ఒక మాజీ కౌన్సిలరు. మనం వేపించుకోలేబ్బా, వాళ్ళంతకు వాళ్ళే వచ్చినారు, ఒక 3 నెలలు ఆగండి, ఎలక్షన్ల కల్లా ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తాంలే, లోకేష్ చెప్పుకుంటున్నాం అని చెప్పినారు. అంటే లంచం తీసుకోకుండా నిజాయితీగా ప్రజల కోసము.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.